నమస్తే అందరికీ, welcome back to Karthika Vlogs. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో నేనైతే ఈరోజు బయటకు వెళ్తున్నాను. మేము స్టార్ట్ అయినప్పుడైతే అసలు వర్షం లేదు, కానీ తర్వాత ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా సరే అని చెప్పి నేను నా ఫ్రెండ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఒక ప్లేస్కి అయితే వచ్చాము. ఏంటి ఈ ప్లేస్ అని చెప్పి అనుకుంటున్నారా? #gokarting. అరే, మీకు ముందు నుంచి చూపించడం మర్చిపోయాను. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మాకు ఎంట్రన్స్ దగ్గర ఒక మ్యాప్ ఉందన్నమాట. గోకార్టింగ్ది రూటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇంకా అలా అక్కడ నుంచి ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. లోపల అంబియన్స్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నా. అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాత వర్షం పడుతుంది కదా, బయట ఏం చేయలేము అని చెప్పి అనుకుంటే లోపలైతే మాకు ఈ గేమ్ జోన్ కనిపించింది. మేము ఒక గేమ్ని అయితే ఆడదాం అనుకున్నాం, బట్ ఎవరో ఉన్నారని చెప్పి మేము ఫుడ్ని అయితే ఆర్డర్ పెట్టి ఇంకా అలా ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే తింటూ ఉన్నామన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే గేమ్ ఆడడం స్టార్ట్ చేశాను. నాకైతే అసలు ఈ బాల్ గేమ్ ఎలా ఆడాలో కూడా తెలియదు. ఇంకా అలా మేము ఆడిన తర్వాత
చెయ్యి. గోల్ పడిపోయింది.
ఇదే అన్నమాట ట్రాక్. ఇది ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీరైతే నాకు కామెంట్స్లో చెప్పేయండి. కానీ మేమైతే ఆ రోజు gokarting ఆడలేదు. ఎందుకు అంటే ఆ రోజైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా మాకైతే గో కార్టింగ్కి ఎలో చేయనన్నారు, ఎందుకంటే వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మేమైతే గేమ్